ప్రేరణ కన్నతండ్రి రాజశేఖర్ అని నిజం తెలుసుకున్న సిద్ధు ఫ్యామిలీ, గణా చంప పగలగొట్టిన సాహితి, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సిద్ధు అయితే ఈ పెళ్లిని ఎలా ఆపాలని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే సిద్ధు దగ్గరికి వచ్చిన మంజుల అయితే, ఏంటి సిద్ధు ఇక్కడి నుంచున్నావు, నిద్ర రావడం లేదా అని అడుగుతూ ఉంటుంది. లేదు మమ్మీ, నిద్ర రావడం లేదు అని సిద్ధు అంటూ ఉంటాడు. నిన్ను నిన్న అన్న మాటలకి బాధపడుతున్నావా అని అంటూ ఉంటే, బాధపడుతున్నాను, కానీ నువ్వు అన్న మాటలకి కాదు, మా అమ్మ నన్ను ఎందుకు నమ్మడం లేదని బాధపడుతున్నాను అని సిద్ధు అయితే అంటూ ఉంటాడు. నీ మీద నాకు నమ్మకం లేకపోవడం ఏంటి సిద్ధు అని అంటూ ఉంటే, మరెందుకు నువ్వు ప్రేరణని ఎందుకు అన్నన్ని మాటలు అంటున్నావు అని అంటూ ఉంటాడు సిద్ధు అయితే. ప్రేరణ విషయంలో మాత్రం నేను మాత్రం నిన్ను నమ్మను అని అంటూ ఉంటుంది మంజు. ప్రేరణ కావాలని నీకు దగ్గరవుతుంది, ఆ విషయం నీకు తెలియడం లేదు, ప్రేరణ మొత్తం నాటకాలు ఆడుతుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు సిద్ధు అయితే. అమ్మ, ఎందుకు నువ్వు ప్రేరణ గురించి అలాగా ఆలోచిస్తున్నావు? ఎవరో కావాలని ప్రేరణ గురించి నీకు అన్నీ కూడా లేనిపోని చెప్పారు అని అంటూ ఉంటాడు. లేనిపోని చెప్తే నమ్మేయడానికి నేనేమన్నా చిన్నపిల్లనేంట్రా అని అంటూ ఉంటుంది మంజు అయితే. అయినా నేను ఇప్పుడు నీకు ఒక విషయం చెప్పడానికి వచ్చాను, రేపు మనం ఘన వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని అంటూ ఉంటుంది. నేను రాను, మీరు వెళ్ళండి అని అంటూ ఉంటే, మన ఫ్యామిలీలో నువ్వు కూడా ఒక నెంబర్వే కదా, నువ్వు కూడా రావాలి, మనందరం కూడా వాళ్ళ ఇంటికి పెళ్లి కాకముందు విందు భోజనానికి వెళ్ళాలి, వాళ్ళు రేపే రమ్మని చెప్పారు అని అంటూ ఉంటుంది మంజు అయితే. నువ్వు కూడా వస్తున్నావు అంతే, రాకపోతే ఆ తర్వాత ఏం చెయ్యాలో నాకు తెలుసు అని మంజు అయితే ఇక బెదిరించినట్టు చెప్తూ ఉంటుంది సిద్ధుకి. అప్పుడే ఇక సిద్ధు అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఆ ఘనాగాడి ఇంట్లో నేను భోజనం చెయ్యాలా, వాణ్ణి చూస్తుంటేనే నాకు అసహ్యం వేస్తుంది అని కోపంతో రగిలిపోతూ ఉంటాడు. తర్వాత ఇక ప్రేరణ అయితే నిద్రపోతూ ఉంటుంది. తనకి కలలో రాజశేఖరు వాళ్ళ నాన్న అయితే వస్తాడు. ఇక రాజశేఖర్ మంచం మీద నుంచి పడిపోయినట్టు, తన తలకి దెబ్బ తగిలినట్టు అంతా కూడా కలలో కనిపిస్తూ ఉంటుంది ప్రేరణకి. అప్పుడే ఇక ప్రేరణ ఒక్కసారి నాన్న అంటూ పైకి లెగుస్తుంది. ఇక నాన్న అని ప్రేరణ అలా పైకి లేచేసరికి అక్కడే ఉన్న ఐశ్వర్య అయితే ఏమైందక్క అని నిద్ర లెగుస్తుంది. నాన్న కలలోకి వచ్చారు అని అంటూ ఉంటుంది ప్రేరణ. రేపే వెళ్ళి నాన్నని చూసేస్తాను అని ప్రేరణ చెప్పడంతో వెళ్ళిరాక్క అని అంటూ ఉంటుంది ఐశ్వర్య కూడా. తరువాత ఇక ప్రేరణ అయితే ఇందిరాతో జరిగిందంతా కూడా చెప్తుంది. సరేనమ్మా, నీకు మీ నాన్నని చూడాలనిపిస్తుంది అనుకుంటా, అందుకే ఆ విధంగా కలలు వస్తున్నాయేమో, రేపు వద్దు కానీ అని అంటూ ఉంటుంది ఇందిరా.
సిద్ధు వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఇక ఇంటికైతే వెళ్తారు ఘన ఇంటికి. అప్పుడు ఇక సిద్ధుని చూసిన ఘన అయితే వీడు నా పెళ్ళి ఆపుతాడంట, ఏమీ పీకలేడు అని అనుకుంటూ ఉంటాడు ఘన. రెండత్తయ్య గారు రండి, లోపలికి రండి. అవును మావయ్య గారు రాలేదా అని అడుగుతూ ఉంటాడు ఘన అయితే. మీ మావయ్యకి ఏదో అర్జెంటు మీటింగ్ ఉందని వెళ్ళారు ఘన, భోజనం సమయానికి వచ్చేస్తానన్నారు అని చెప్తూ ఉంటుంది మంజు. ఇక అందరూ కూడా లోపలికైతే వెళ్తారు. వెళ్ళిన తర్వాత అప్పుడు ఇక ఇందిర అయితే అక్కడికి వస్తుంది. ఇక ఇందిరాని చూసి ఒక్కసారి సిద్ధు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడు ఇక సిద్ధు అయితే ఇందిరాని మాట్లాడాలని అనుకుంటూ ఉంటాడు. మీరు ఇక్కడున్నారేంటి అని అడిగేస్తాడు సిద్ధు. అప్పుడు ఇక ఘన అయితే ఈవిడ నీకు ముందే తెలుసా బావా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఇందిర అయితే తెలుసు బాబు, ఎందుకంటే ఒకసారి కేఫ్లో అక్కడ కూడా పనిచేయడానికి వెళ్ళాను, వాళ్ళు పెట్టిన కేఫ్ దగ్గరికి తరచూ వెళ్తూ ఉంటాను అని అంటూ ఉంటుంది ఇందిర అయితే. అప్పుడే ఇక ఎందుకు ప్రేరణ వాళ్ళ అమ్మగారు నిజాన్ని దాచిపెడుతున్నారు, అసలు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అనుకుంటూ ఉంటాడు సిద్ధు అయితే. అలా సిద్ధు అందరూ కూడా కూర్చొని మాట్లాడుతూ ఉండగా ఇంతలో ప్రేరణ అయితే అక్కడికి వస్తుంది. నాన్న నాన్న అంటూ ఇక పిలుస్తూనే లోపలికైతే వచ్చేస్తుంది. అప్పుడు ఇక ఘన ఈశ్వరి ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక షాక్ అయిపోతూ ఇదేంట్రా నాన్న నాన్న అంటూ ఈ టైంలో వచ్చింది అని అంటూ ఉంటుంది ఈశ్వరి ఘనాతో. అదే నాకు అర్థం కావడం లేదు, కావాలని నిజం బయటపడాలని వచ్చినట్టుంది అని అంటూ ఉంటాడు ఘన. అప్పుడే ఇంకా ప్రేరణను చూసి ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ప్రేరణ ఇక్కడికి వచ్చి నాన్న నాన్న అంటున్నావేంటి అని అడుగుతూ ఉంటాడు సిద్ధు. అప్పుడే ప్రేరణ అయితే ఇక తలుంచుకొని ఉంటుంది. చెప్పు ఇక్కడికి వచ్చి నాన్న నాన్న అంటున్నావేంటి అని మంజు కూడా అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఈశ్వరి అయితే తను ఎందుకు వచ్చిందో నాన్న నాన్న అనుకుంటూ ఒకవేళ తను ఏదో విషయం మీద వచ్చి ఉంటుంది అని ఈశ్వరి తడబడుతూ ఉంటుంది. అప్పుడే ప్రేరణ అయితే నిజం చెప్పేస్తాను అని అనుకొని మీకు ఒక నిజం చెప్పాలి, నేను నాన్న నాన్న అని పిలిచింది ఎవరినో కాదు, ఈ ఘన వాళ్ళ నాన్న రాజశేఖర్ గారిని అని అంటూ ఉంటుంది ప్రేరణ. ఆ మాట విని ఒక్కసారి ఈశ్వరి ఘన షాక్ అయిపోతూ ఉంటారు. ప్రేరణ నువ్వు ముందు బయటికి నడు అని అంటూ ఉంటాడు ఘన అయితే. అప్పుడు ఇక సిద్ధు అయితే నువ్వాగు, ఏంటి ప్రేరణ ఘన వాళ్ళ నాన్న రాజశేఖర్ గారిని నువ్వు అలా నాన్న అని పిలవడం ఏంటి అని అడుగుతూ ఉంటే, ఎందుకంటే మా నాన్న ఘన వాళ్ళ నాన్న ఒక్కరే కనుక, మాకు తల్లులు వేరే కానీ మా తండ్రి రాజశేఖరే అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది. అది విని మంజు, సాహితి, సిద్ధు అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక ఈశ్వరి అయితే ఎవరే నీకు నాన్న, మీ నాన్న నా భర్త ఎందుకు అవుతారో? మీ అమ్మ మెడలో నా భర్త తాళి కట్టలేదు. కేవలం నా భర్తని వలలో వేసుకొని కావాలని మీ అమ్మ నా నుంచి నా భర్తని వేరు చేయాలనుకుంది అని అంటూ ఉంటుంది ఈశ్వరి. అయితే మాటలు జాగ్రత్తగా రానివ్వండి, మా నాన్న మా అమ్మ మెడలో తాళి కట్టాడు అని అంటూ ఉంటుంది ప్రేరణ. అప్పుడే ఇక ఘన అయితే అసలు నువ్వెందుకొచ్చావని ఘన అయితే ప్రేరణని కొట్టబోతుండగా ఈలోగా రాజశేఖర్ లోపల నుంచి ఇక నడుచుకుంటూ వస్తాడు. నడుచుకుంటూ వస్తున్న రాజశేఖర్ని చూసి ఈశ్వరి ఘన షాక్ అయిపోతూ ఉంటారు. ఇక ఇందిర కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏమండి మీరు నడుస్తున్నారా అని అంటూ ఉంటుంది ఇందిర. ఒక్కసారి ఇందిరని చూసి ఈశ్వరి షాక్ అయిపోతూ అదేంటి ఏదో నీ భర్తలాగా పిలుస్తున్నావు అని అంటూ ఉంటే నేను తన భర్తనే, నేనే తన భర్తని, తను ఎవరనుకుంటున్నావు? ప్రేరణ వాళ్ళ అమ్మ, నా భార్య అని అంటూ ఈ రాజశేఖర్ అయితే ఇందిరా మీద చెయ్యి వేసి మరీ చెప్తాడు. అది విని ఒక్కసారి ఈశ్వరి గణ షాక్ అయిపోతూ ఉంటారు. అంటే ఇన్ని రోజులు ఇంట్లో పని మనిషిగా ఉంది నువ్వేనా ఈ ప్రేరణ తల్లివి, ఎంత మోసం చేశావు అని ఇందిరాని కొట్టబోతూ ఉంటుంది ఈశ్వరి. అప్పుడే ఇక రాజశేఖర్ ఈశ్వరిని చంప పగలగొట్టి అసలు నువ్వు భార్యవా? నిన్ను ఎవరైనా భార్య అంటారా? భర్తకి ఏ రోజు కూడా నువ్వు కనీసం ఒక ట్యాబ్లెట్లన్నా వేసావా? డాక్టర్ ఇచ్చిన ట్యాబ్లెట్స్ని చెత్త కుప్పలో పడేసి నాకు గతం గుర్తుకు రాకూడదని, నేను జీవితాంతం జీవోత్సవంలాగా పడుండాలని నువ్వు నీ కొడుకు ఎన్ని కుట్రలు చేశారు. కానీ ఇందిరా ప్రతిరోజు నాకు ఆ ట్యాబ్లెట్లు వేసి నన్ను మనిషిని చేసింది అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. అప్పుడే ఇక సిద్ధు అయితే అంకుల్ ఏంటి మీరు చెప్పేది అని అంటూ ఉంటే బాబు ఈ ఘనగాడు కేవలం మీ ఆస్తి గురించే మీ చెల్లెల్ని పెళ్లి చేసుకుంటున్నాడు తప్ప వీడేమీ మంచివాడు కాదు అని రాజశేఖర్ అయితే నిజాన్ని చెప్పేస్తాడు. అది విని మంజు అలాగే సాహితి ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక ఘన అయితే ఇతను మాటలేమీ నమ్మకండి, ఇతను అంతే, ఇతను మా అమ్మకి నన్ను మోసం చేశాడు అని చెప్తూ ఉంటాడు ఘన. అప్పుడే ఇక సాహితి అయితే అంటూ ఉంటుంది, మీ నాన్నగారు నీ గురించి బ్యాడ్గా చెప్తున్నారంటే అది నిజమే అవ్వచ్చు కదా అని సాహితి అంటూ ఉంటే అలా మాట్లాడుకు సాహితి అని అంటూ ఉంటాడు ఘన. అసలు ఇతని వల్లే మేము ఇలా బ్రతుకుతున్నాము, మా నాన్న మాకే సొంతం అనుకుంటే ఇదిగో వీళ్ళ ముగ్గురిని వేసుకొచ్చాడు అని చెప్పి వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటాడు. నాకు ఈ సంబంధం ఇష్టం లేదురా సిద్ధు, మనం తర్వాత మాట్లాడుకుందాం, వెళ్ళిపోదాం పదా అని అంటూ ఉంటుంది మంజు. ఎక్కడికి వెళ్తున్నారు? అయినా ఈ లోకంలో ఎవరికి ఇద్దరేసి భార్యలు లేరా? మా నాన్న చేసుకుంటే తప్పేముంది? అయినా మీ అమ్మ మొగుడు చచ్చిన వెంటనే రెండో పెళ్ళి ఆ విజయ్ని చేసుకోలేదా? ఏమన్నా నిమిషమైనా ఆలోచించిందా?
నిన్ను కూడా గాలికి వదిలేసింది కదా అని అంటూ మంజు గురించి తప్పుగా మాట్లాడతాడు గణ. అప్పుడే కాదు విని ఒక్కసారే గణాని కొట్టబోతూ ఉంటాడు సిద్ధు అయితే. కానీ ఇంతలోనే సాహితి ఘనా చంప పగలగొడుతుంది. ఘనా చంప పగలగొట్టి, ఇప్పటి వరకు నువ్వు ఎంతో గొప్పవాడివి, మంచివాడు అనుకున్నాను. నీ నిజ స్వరూపం మీద మా అమ్మ గురించి మాట్లాడే రైట్స్ నీకు లేవు. అసలు నువ్వు వద్దు, నీతో పెళ్ళి అవసరం లేదు, పద మమ్మీ అని వెంటనే తెగదెంపులు చేసేసుకొని వెళ్ళిపోతుంది మంజుని తీసుకొని బయటికి సాహితి అయితే. అప్పుడే సిద్ధు అయితే ఆ భగవంతుడు పైనుంచి అన్నీ చూస్తూనే ఉంటాడు. నువ్వు చేసే ప్రతి పని కూడా ఆయనకి తెలుసు. అందుకని ఈరోజు ఈ నిజం బయటపడేలా చేశాడు అని అంటూ ఉంటాడు సిద్ధు అయితే. ఇక సిద్ధు అన్న మాటలకి గణ అయితే కావాలని ఈ ప్రేరణ వచ్చి నా పెళ్ళి చెడగొట్టింది అని, అసలు కన్న తండ్రివేనా, మా అమ్మని మోసం చెయ్యాలని ఎలా అనిపించింది అని అంటూ ఉంటే, మరి నువ్వు కట్టుకున్న భార్యని ఇప్పటి నుంచే మోసం చేయడం మొదలు పెట్టావు కదా. నువ్వు వర్ష అనే అమ్మాయిని ప్రేమించావు, తనని పెళ్లి చేసుకోకుండా మోసం చేసావు కదా. నేను అలాంటి మోసాలేమీ చెయ్యలేదు అని చెప్పుకొస్తూ ఉంటాడు రాజశేఖర్ అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.